పిఠాపురం పిఠాపురం జనసేన పవన్ కళ్యాణ్ గారు పవన్ కళ్యాణ్ గారు గెలవటానికి పిఠాపురం నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్యే వర్మ గారి సపోర్టు, అదేవిధంగా సినీ ఇండస్ట్రీ నుంచి చిన్న కళాకారు నుంచి పెద్ద కళాకారుల దాకా ఏదైతే మెగా కుటుంబం అల్ మెగా కుటుంబం, అదేవిధంగా జబర్దస్త్ టీము మొత్తం విపరీతంగా పిఠాపురాన్ని ఆక్రమించేశారు. పవన్ కళ్యాణ్ గారిని ఒక్కరిని గెలిపించుకోవడానికి ఎంతమంది కలిశారంటే మొత్తం మెగా ఫ్యామిలీ, జబర్దస్త్ టీము, ఇట్ట పిఠా పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ గారు మొత్తం ఎలా అయినా సరే పవన్ కళ్యాణ్ గారిని గెలిపించాలి అని విపరీతమైన హామీలు, ఏదైతే సూపర్ సిక్స్ హామీలు కానివ్వండి, పిఠాపురాన్ని మేము ప్రపంచ స్థాయికి తీసుకుపోతాము, పిఠాపురం యువతకి మంచి ఉపాధి కల్పిస్తాము, మంచి మంచి హాస్పిటల్ కట్టిస్తామని మామూలు హామీలు కాదు, ఏదైతే సూపర్ సిక్స్ హామీలు కాక అంతకు మించి హామీలు ప్రకటించేశారు. అయితే జబర్దస్త్ టీం కానీ ఇప్పుడు ఏదైతే కూటమి ప్రభుత్వం గెలిచి తొమ్మిది నెలలు అవుతున్నా వాళ్ళైతే కంటికి కనిపించాలి. ఎందుకంటే ఎలక్షన్స్కి ముందు ఏదైతే పిఠాపురంలో విపరీతంగా తిరిగి ఏదైతే ప్రచారం చేశారో వాళ్ళు ఇప్పుడు కనిపించడం. అయితే గతంలో ఏ అయితే హామీలు ఇచ్చారో హామీలు ఇప్పటికీ నెరవేర్చాల. ఏదైతే ఉచిత బస్సు ప్రయాణం కానివ్వండి, తల్లికి వందనం కానివ్వండి, ప్రతి మహిళకి నెలకు పదిహేను వేలు కానివ్వండి, ఇవి ఎన్నెన్నో కాకమ్మ కబుర్లు చెప్పారు. మొత్తానికి పిఠాపురాన్ని గాలికి వదిలేశారు. అదేవిధంగా వర్మ గారిని కానీ పక్కకు పెట్టేశారు. ఎందుకంటే ఈ గెలుపుకు కారణం వర్మ గారు అని ప్రతి ఒక్కరు తెలుసు. కానీ వర్మ గారు గెలిపించలేదు, మమ్మల్ని గెలిపించింది మేమే, పవన్ కళ్యాణ్ గారు గెలిచారని. ఎలక్షన్ ఎలక్షన్కి ముందేమో వర్మ గారి సపోర్టు, అదేవిధంగా మిగతా నాయకుల సపోర్ట్ తీసుకొని గెలిచారు. కానీ ఇప్పుడు మాట తిప్పేశారు. అయితే మొత్తానికి ఏదైతే పిఠాపురం ఎలక్షన్ ప్రచారంలో ఏదైతే జబర్దస్త్ టీం ఉందో, టీము ఏ స్థాయిలో ఒకసారి ప్రచారం చేసిందో ఒకసారి వినండి మీరు. కానీ
ఓటర్ మహాశయులారా, ఒకటి అర్థం చేసుకోండి. మీకు ఫ్రీగా మీ ఇంట్లో మూడు గ్యాస్ బండలు ఉండాలి, ఆడవారంతా ఆర్టీసీ బస్సులో ఫ్రీగా ప్రయాణం చేయాలి. ఇవన్నీ జరగాలంటే అసెంబ్లీలో పవన్ కళ్యాణ్ గారు ఉండాలి.
మీ ఈ ఈ చెప్పుడు మాటలు విని మొత్తానికైతే పిఠాపురం ప్రజలు పవన్ కళ్యాణ్ గారిని పవన్ కళ్యాణ్ గారిని గెలిపించారు. గెలిపించిన తర్వాత పిఠాపురానికి చేసింది ఏంటి పవన్ కళ్యాణ్ గారు? ఇలాంటి వాళ్ళు జబర్దస్త్ టీం మొత్తం విపరీతంగా తిరిగి మా ప్రజల్ని మోసపూరిత హామీలు ఇచ్చి మొత్తానికి గెలిచారు పవన్ కళ్యాణ్. గెలిచిన తర్వాత ఉచిత బస్సు ఏ ఉచిత బస్సు ఇప్పుడు తొమ్మిది నెలలు అవుతుంది. ఉచిత బస్సు వచ్చిందా? ఉచిత బస్సు గురించి ఎప్పుడైనా పవన్ కళ్యాణ్ గారు మాట్లాడారా? ఏదైతే సూపర్ సిక్స్ హామీల గురించి ఎప్పుడైనా మాట్లాడారా? ఇలాంటి కాకమ్మ కబుర్లు చెప్పి మొత్తానికి పిఠాపురం ప్రజల్ని మోసగించే విధంగా, మోసపోయే విధంగా చేసి గెలిచారే తప్ప మరొకటి లేదని స్పష్టంగా అర్థమైపోతుంది. ఎందుకంటే హామీలు ఇచ్చారు, విపరీతమైన హామీలు ఇచ్చి ప్రజలని ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే హామీలు ఇచ్చారో ఆ హామీలు హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ నెరవేర్చారు కదా. అదేవిధంగా అంతకంటే జగన్మోహన్ రెడ్డి గారి కంటే ఎక్కువ హామీలు ఇచ్చాము, హామీలు ఇచ్చారు, వీళ్ళు కానీ నెరవేరిస్తే మాకు బాగుంటుంది అనే విధంగా అనుకొని ఓట్లు వేశారు. కానీ మొత్తానికైతే ప్రజలు, పిఠాపురం ప్రజలు మోసపోయారని చెప్పుకోవాలి.